Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంట్లో జరిగిన అద్భుతాన్ని ఈ వీడియోలో చూడండి. అదేమిటి ఏంటి అనేది ముందు ముందుగా చెప్తాను. ఈ వీడియో అయితే శనివారం నాడు ఉదయము ఐదు ఆరు మధ్యలో వీడియో అయితే తీశానండి. స్వామివారికి అష్టోత్తర నామాలతో పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించిన తర్వాత పుష్పాలన్నీ కూడా స్వామివారి యొక్క పాదాల మీద పెట్టిన తర్వాత చూడండి, దీపారాజన దీపాల వెలుగు వెలుగుల్లో స్వామివారు ఎంత బాగున్నారో కదండి, ముద్ద మనోహరంగా ఉన్నారు. స్వామివారిని రెండు కళ్ళు సరిపోవట్లేదు కదండి. బంగారపు మయంలో అలాగే ఆనంద నిలయంలో ఎలా అయితే ఉంటారో స్వామివారు తిరుమలలో అదే విధంగా అయితే దర్శనం ఇచ్చారు. పూజ అంతా అయిపోయినాక చూడండి, ఇప్పుడు బాగా గమనించండి, పాదాల మీద మొత్తం కూడా పుష్పాలతో అర్చన చేశానండి. పుష్పాంజలి లాగా పుష్పార్చన లాగా మొత్తం పాదాలు మొత్తం కూడా కవర్ అయ్యేలాగా పుష్పాలతో అయితే పూజ చేశాను. స్వామివారిని ఈ విధంగా అలంకరించి ఆ పట్టు వస్త్రాల్లో స్వామివారు అంగరంగ వైభవంగా వెలిగిపోతున్నారు. అలాగే ఇక్కడ అద్భుతం ఏంటంటే ఆ పాదాల దగ్గర పూలు చూసారా, ఇప్పుడు ఎలా ఉన్నాయో తర్వాత ఎలా ఉంటుందో మీరు ఈ వీడియోలో గమనించండి. ఇక్కడేనండి మహా అద్భుతం జరిగిందనేది. ఇక్కడ పాదాల దగ్గర ఉన్న పుష్పాలు దగ్గరే మాకు ఈ అద్భుతం ఆవిష్కరమైంది. అది ఎలా జరిగింది ఏంటి అనేది చూడండి. ముందుగా అయితే స్వామివారికి తులసితో అర్చన చేసిన తర్వాత గన్నేరు పూలతో కూడా అర్చన చేసిన తర్వాత శంకు పూలు ఉంటాయి కదండి ముద్దవి, అవి కూడా అర్చన చేసిన తర్వాత దానిపైన నూరు వరహాలుతో అర్చన చేసి ఈ విధంగా అయితే స్వామివారి నామాలతో అర్చన అయితే చేశాము. ఈ పీఠము ముందుకి రెండు అడుగులు ఉంటుందండి. అడుగు అడుగున్నర అడుగు అడుగున్నర లేదా రెండు అడుగుల లోపు ఉంటుంది. అక్కడ పుష్పాలన్నీ కూడా అలా అర్చన చేసిన తర్వాత అలా అమర్చాను, అలానే ఉంటుంది. తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు అట్లానే చూస్తూ ఉండండి, పుష్పాలన్నీ కూడా ఇలా ముందుకు వచ్చేసినట్లుగా అనిపించింది. అంటే ఎవ్వరూ అక్కడ పూజ చేసి వచ్చేసానండి పైకకి. పది తొమ్మిది పది మధ్యలో చూస్తే స్వామివారు ఆ పువ్వులన్నీ కూడా అక్కడ దాకా నింపే కదండి, అక్కడ ఉంది కదా రవ్వల పట్టీలు, అక్కడ దాకా కూడా పూలు ఉన్నవి. అలాంటి పూలన్నీ కూడా పడితే ఏం చేయాలి, ఆ రెండు స్టెప్స్ ఉంటాయి కదండి, ఆ స్టెప్ మీదకి పడాలి లెక్క అయితే యువతలకి. అదేంటో మరి, అంటే ఒక పువ్వన్న స్వామివారి పాదాల మీద ఉండాలి కదా, లేకుండా మొత్తం కూడా ఇట్లా ఇదే షేప్లో ముందుకు వచ్చినట్టుగా అనిపించారు. చాలా అద్భుతం అనిపించింది. ఎక్కడైనా పూలు అయినా సరే అణిగిపోతాయి, వడిలిపోయేటప్పుడు ఏంటంటే అణిగిపోయి స్వామివారి పాదాల మీద పడతాయి. ఇక్కడ అద్భుతం ఏంటంటే ఆ పూలన్నీ కూడా ఎవరో పక్కకు నెట్టినట్టుగా స్వామివారి పాదాలు కనపడేటట్టుగా పెట్టినట్లుగా అనిపించారు. మీకు కూడా ఇది అద్భుతంగా అనిపించిందండి. నాకైతే ఇది మాత్రం చాలా సంతోషం అనిపించింది. అలాగే స్వామివారు మా ఇంట్లో ఉన్నారు అన్న ఉంటారు, ఎవరైతే పిలుస్తారో భక్తితో వారింట్లో ఉంటారనేది నిదర్శనం కూడా ఇక్కడే కనపడుతుంది మనకి. చూసినట్లయితే ఆ పూలన్నీ కూడా ఆ పాదాల మీద అనగాల్సింది కాస్త అటు ఇటు ముందుకు వచ్చేసినాయి. అటు ఇటు వెళ్ళను కూడా వెళ్ళా, కరెక్ట్గా ముందుకు వచ్చేసి ఆ పాదాల వరకు బయటికి కనపడేలాగా కనిపించారు స్వామివారు. అదేనండి అద్భుతం. మరి మీరు ఎలా అనుకుంటారో కానీ నేను మాత్రం నాకు ఆ ఆ క్షణం మాత్రం అద్భుతం అనిపించింది. ఆ పూలు మాత్రం ఆ స్టెప్ మీద నుండి కింద కూడా పడలేదండి. పడిపోవాలంటే ఎవరైనా నెట్టినా కూడా ఆ కింద మెట్టు మీద పడాలి, కానీ అక్కడే పడినాయి. అదండి ఈరోజు వీడియో, అదే అద్భుతం స్వామివారిది ఇదండి.